ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు రమణాశ్రమంలోని వంట చేసే స్త్రీల గురించి మనము తెలుసుకుందాం. భగవాన్ జీవితంలో మొత్తంలో రెండు విషయాలకు ఆయన ప్రాధాన్యత ఇచ్చేవారు. ఒకటి ఆత్మవిచారణ, రెండవది ఆశ్రమానికి వచ్చినటువంటి సాధకులను ఎవరిని కూడా భోజనం చేయకుండా పంపేవారు కాదు. అనుదినము భగవాన్తో రమణాశ్రమ లేఖలు అనే పుస్తకాలు చదివితే ఆశ్రమానికి వచ్చిన ప్రతి వారిని భోజనశాలకు పంపేవారని తెలుస్తోంది. నిజానికి కొంతమంది భక్తులు ఈ విషయమై ఆయన్ను అడిగారు కూడా, మీరెందుకు భక్తులు ఏ వేళప్పుడు వచ్చినా కూడా భోజనం పెట్టాలంటారు అని. భగవాన్ తేలిగ్గా సమాధానమిచ్చారు, నాకు ఆకలంటే ఏంటో తెలుసు అని. భగవాన్ భోజనం పెట్టడానికే కాదు, వంట చేయడానికి కూడా ప్రాముఖ్యాన్ని ఇచ్చేవారు. తానే ఒక అద్భుతమైన పాకశాస్త్ర ప్రవీణులు. తర్వాతి కాలంలో స్వామి త్రివేణిగిరి అని పిలువబడ్డ సాధు సుందరం భగవాన్కి వంటగదిలో సహాయకుడిగా ఉండేవారు. ఆయన ఇలా చెప్పారు, భగవాన్తో కలిసి వంటగదిలో పని చేయటం కేవలం వంట చేయడమే కాదు, నిశ్చయంగా ఒక విధమైన ఆధ్యాత్మిక సాధనయే అని కాలక్రమేణా నేను గుర్తించాను అని. భగవాన్ వంటగదిలో ప్రవేశించి వంట పనుల్లో పాల్గొనడం ద్వారా నేర్పిన విలువైన పాఠం ఏంటంటే, మనము దైవ నిర్ణయంపైనే పూర్తిగా ఆధారపడి దానికే కట్టుబడి ఉండాలి అని. పూర్తిగా శరణాగతి చెంది దైవ నిర్ణయానికి తల ఒగ్గడమే అనుగ్రహం అంటే. కొద్ది రోజుల పాటు వంటగదిలో సహాయకునిగా పనిచేసిన అన్నామలై స్వామి ఈ విధంగా గుర్తు చేసుకున్నారు. ఒకరోజు ఆశ్రమంలో భోజనం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏమీ లేనప్పుడు ఎక్కడో అడుగున ఉన్నటువంటి చాలా కొద్ది ద్రవ్యాలతో భగవాన్ వంట ప్రారంభించడం నేను చూశాను. వంట పూర్తయ్యే లోపల అరుణాచలేశ్వరుడు కావలసినవి పంపుతారని ఆయన నమ్మకం. ఆ రోజు ఉదయం ఐదున్నర గంటలకు భగవాన్ ఒక గుప్పెడు నూకలను శుభ్రం చేయసాగారు. ఆయన వాటిని పాత్రలో పోసి నీటితో కడిగి చిన్న చిన్న రాళ్లను ఏరివేసి బొగ్గుల కుంట కుంపటిపైన ఉడికించసాగారు. నాకు ఆయన చేసే పనులు వింతగానూ అర్థం కాకుండానూ ఉన్నాయి. ఎందుకంటే అది ఒక్కరికి కూడా చాలదు. ఆ నూకలు ఉడికేటప్పటికీ ఒక భక్తుడు రెండు లీటర్ల పాలు తీసుకొచ్చాడు. నూకలు ఉడికిన తర్వాత భగవాన్ ఒక పెద్ద పాత్రను పొయ్యి మీద పెట్టి నూకలు పాలు కలిపి ఉడికించడం మొదలుపెట్టారు. మరికొన్ని నిమిషాల తర్వాత మరొక భక్తుడు ఎండు ద్రాక్ష పటిక బెల్లం పట్టుకొచ్చాడు. భగవాన్ వాటిని కడిగి ఆ పాత్రలో వేశారు. ఆరున్నర అయ్యేసరికి కుంభకోణం నుండి కొందరు భక్తులు వస్తూ వారితో పాటు ఒక పెద్ద పాత్ర నిండా ఇడ్లీలు, చట్నీ, వడలు, ప్రత్యేకమైన కొండ అరటిపళ్ళు, అరటి ఆకు దుప్పలు తీసుకొచ్చారు. భగవాన్ చేసిన పాయసాన్ని తినడానికి ఈ అరటి ఆకు దుప్పలే అవసరమయ్యాయి. భగవాన్ స్నానం చేసిన తర్వాత ఏడు గంటలకు మేమందరం కూర్చొని కడుపు నిండా ఆ ఫలహారాన్ని తిన్నాం. ప్రఖ్యాతిగాంచిన తెలుగు రచయిత గుడిపాటి వెంకటాచలం ఆశ్రమంలోని వంటగది కథలు సేకరించకపోయినట్లయితే ఇవాళ మనకు అవి లభ్యమయ్యేవి కాదు. ఆ రోజున రమణాశ్రమ వంటవారిని గౌరవంగా తలుచుకునే అవకాశం ఉండేది కూడా కాదు. చలము వీటన్నింటినీ గ్రంథస్థం చేశారని తెలియగానే బొంబాయిలో ఉన్న మారిస్ ఫ్రిడ్మన్ దాన్ని ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసే ఏర్పాట్లు చేశారు. ఆయన తానే స్వయంగా ఆ వ్రాత ప్రతిని తిరగరాసి నాకు తెచ్చిచ్చారు. ఆ పుస్తకాన్ని అచ్చు వేయించడానికి ఆశ్రమం వద్ద ఆర్థిక స్తోమత లేదని తెలిసి ఆయన ఆ వ్రాత ప్రతిని ఇక్కడ వదిలి వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో భగవాన్ జన్మ శతాబ్ది ఉత్సవం జరపదలిచి నన్ను భారతదేశం మొత్తం తిరిగి భక్తులను కలిసి నిధులు సేకరించడానికి పంపారు. డబ్బులు ప్రోగు చేయడానికి ఒక పత్రికను తయారు చేసి దానిలో వాణిజ్య ప్రకటనలను గాను దాతల నుండి చందాలు సేకరించడం ఒక మార్గంగా ఎన్నుకున్నాం. నా స్నేహితుడు గొప్ప వ్యాపారవేత్త అయిన టిఎస్ నాగరాజన్ అనే ఆయన పత్రికను అచ్చువేయడానికి ముందుకొచ్చారు. కానీ దానికి తగినన్ని వ్యాసాలు లేవని కనుగొన్నారు. పాత పుస్తకాల్లో వెతకమని నేను ఆయన్ను కోరాను. మారిస్ ఫ్రిడ్మన్ వదిలిన వంటశాల గాథల వ్రాతప్రతిని ప్రతిని మర్చిపోయిన మర్చిపోయి ఆయన వాటిని వెదకి ఆ పత్రికలో అచ్చువేశారు. నేను చలము, మారిస్ ఫ్రిడ్మన్, ఎస్ నాగరాజన్ గార్లకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారి వల్లనే ఈ సామాన్యమైన ఆశ్రమ వంటివారి జీవితాలు వెలుగులోకి వచ్చాయి. పాఠకులు వాటిని కేవలం కథలో సంఘటనలో అనుకోకూడదు. అవి భగవంతునితో సహజీవనం చేసిన వారు చెప్పిన అనుభవాలు. వంటవారిలో ఒక స్త్రీ ఆమె కాలం గురించి ఇలా చెప్పారు. భగవాన్ వంటగది మధ్యలో ఉండేవారు, వంట పనిని పర్యవేక్షిస్తూ సలహాలనిస్తూ. అప్పట్లో వంటగది చాలా చిన్నగా ఉండేది. ప్రతిసారి నాకేది కావలసి వచ్చినా భగవాన్ చుట్టూ తిరిగి వెళ్ళవలసి వచ్చేది. ఆ విధంగా ఆ రోజు మొత్తంలో నేను అనేక సార్లు ఆయనకు ప్రదక్షిణ చేయవలసి వచ్చేది. ఆయన నా దైవం కదా, వంటగది మధ్యలో ఆయన ఉండటం నా భాగ్యం కదా. భోజనాన్ని వడ్డించే ముందు ఆహార పదార్థాలన్నింటినీ భగవాన్ రుచి చూసేవారు. అందువల్ల భోజనము మొత్తం పవిత్రంగా మారేది. ఇవాల్టి రోజున కూడా రమణాశ్రమంలో వడ్డించబడే ఆహారం పవిత్రమైంది. ఎందుకంటే భగవాన్ స్పర్శ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి.
అటువంటి వంట చేసే వాళ్ళల్లో ముందుగా శాంతమ్మాళ్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం శాంతమ్మాళ్ గురించి చెప్పుకుంటున్నాం. నాకు ఆవిడతో సన్నిహితంగా మెలిగే అవకాశం కలిగింది. కానీ నాకప్పటికి ఆమె గొప్పతనం గురించి తెలియదు. ఆమెతోటి సత్సంగం దొరకటం నా మహద్భాగ్యమని ఇప్పుడు నేను గుర్తించాను. మారిస్ ఫ్రిడ్మన్ ఇచ్చిన వ్రాతప్రతులు చదివిన తర్వాతనే నాకు ఆవిడ యొక్క ఆధ్యాత్మిక గొప్పతనం గురించి అవగాహన వచ్చింది. భగవాన్ స్కందాశ్రమం నుండి రమణాశ్రమానికి పంతొమ్మిది వందల ఇరవై రెండులో వచ్చారు. అప్పుడు ఆశ్రమంలో నలుగురు ఐదుగురు మాత్రమే ఉంటుండేవారు. భగవాన్ సోదరుడు చిన్నస్వామితో కలిసి పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు చిన్నస్వామి ముఖ్య వంటవానిగా ఉండేవారు. మిగిలిన వారు అప్పుడప్పుడు వచ్చి సాయపడి తిరిగి ఇంటికి వెళ్తుండేవారు. శాంతమ్మాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చిన్నస్వామికి సాయపడటానికి వచ్చి మరలా తిరిగి వెళ్ళలేదు. శాంతమ్మాళ్ళు తన భర్తను, ముగ్గురు కుమారులను కోల్పోయింది. ఆమెకు ఒకే కుమార్తె మిగిలింది. ఆమెకు అతి కష్టం మీద పెళ్లి చేశారు. దురదృష్టవశాత్తు ప్రసవ సమయంలో ఆమె కూడా చనిపోయింది. శాంతమ్మాళ్కు నా అనేవారు లేరు. నాది అని చెప్పుకునే ఆధారం కానీ ఏమీ లేకుండా పోయింది. బాగా పేద స్థితిలో ఉన్నందున చాలామంది బంధువుల ఇళ్లలో వంటలో సాయపడడానికి వెళ్ళేది. ఒకరోజు ఆమె బావగారి ఇంట్లో అన్నము వండుతుండగా ఆమెకు అంతరంగంలో ఇలా అనిపించింది, నువ్వేం చేస్తున్నావు? నీ పిల్లలు చనిపోయారు. ఎందుకు ఈ బాధ్యతలన్నీ నెత్తినేసుకుంటావు? నువ్వు ఎవరికి సేవ చేస్తున్నావు? నువ్వెవరివి? ఇవి కేవలం ఆలోచనలు కావు. భవిష్యత్తులో కాబోయే గురుగారి ఆజ్ఞను ఆమె గాఢంగా అనుభూతి చెందారు. ఆమె తన బావగారిల్లు వదిలి రామనాథపురంలోని తన మిత్రులు మురుగనారింటికి వెళ్ళింది. లోపలికి ప్రవేశిస్తూనే ఆమె మురుగనార్ గదిలోనికి వెళ్ళి అక్కడ మొదటిసారిగా భగవాన్ ఫోటో చూశారు. అది ఆమెను ప్రభావితం చేసి రమ్మని పిలిచినట్లయింది. ఈయనే నా దైవం అనుకున్నారామె. అదేమిటి, ఇప్పటి వరకు ఈయన గురించి నేను ఎందుకు తెలుసుకోలేదు అని బాధపడ్డారు కూడా. ఆమె అరుణాచలం వెళ్లాలనే కోరిక కలిగింది. కానీ ఆమె వద్ద ప్రయాణ ఖర్చులకు ధనం లేదు. అదృష్టవశాత్తు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రామనాథపురం నుండి కొంతమంది కలిసి కార్తీక దీపోత్సవానికి అరుణాచలం వెళ్తున్నారు. వారు ఆమె టికెట్టుకు డబ్బిచ్చి తమతో పాటు తీసుకెళ్లారు. ఆమె అరుణాచలానికి వచ్చి నలభై రోజుల పాటు ఆ బృందంతో పాటు ఉండిపోయారు. ప్రతిరోజు ఆమె అరుణా రమణాశ్రమానికి వెళ్ళి అక్కడ రమణుల సన్నిధిలో గడిపేవారు. ఆమె ప్రార్థించారు, నా స్వప్నం నిజమైంది, ఇవాళ నా అదృష్టం పండింది, నా దైవం ఇక్కడే ఉన్నారు, మీ సన్నిధిలో నాకు స్వర్గంలో ఉన్నట్లుంది. కానీ నేను ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిన తర్వాత కూడా నా మనస్సు నన్ను బాధించకుండా చూడండి అని. భగవాన్ సహజంగా మొహమాటస్తులు కనుక తన ప్రక్కనే నుంచుని ఉన్న మురుగనార్తో అసలు మనసు అనే వస్తువు ఉన్నదేమో కనుక్కొనమని ఆమెకు చెప్పు. ఉంటే దాని రూపమేది? దానికి మీసాలు గడ్డాలు ఉంటవా? అది విని శాంతమ్మలు స్థానువై నిల్చున్నారు.
మురుగనార్ కల్పించుకొని, భగవాన్ మీకు ఆత్మాన్వేషణలో దీక్ష ఇచ్చారు, మీరు గుర్తించలేదా అన్నారు. అందులోని ఆధ్యాత్మికత యొక్క లోతు ఆమె వెంటనే గ్రహించలేకపోయారు. కానీ ఆమె గాఢమైన భక్తి పారవస్యంలో మునిగి రమణస్తుతి పంచకంలోని ఒక పద్యాన్ని పాడసాగారు. ఆ పద్యం యొక్క భావము ఇది: ఓ భగవాన్, నీ ఆధ్యాత్మిక వైభవం జగత్తు మొత్తాన్ని దాని సుగంధంతో నింపింది. ఆ సువాసనచే ఆకర్షితులై అనేక మంది వారి హృదయాలను నీ వైపుకు తిప్పారు. నేను కూడా తపన చెంది ఆత్రంతో నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ఎక్కడున్నారు ఆయన అని అన్వేషించి ఇప్పుడు నీ సన్నిధికి చేరాను. ఈ పద్యంలోని అందం ఏంటంటే, విరూపాక్ష గుహలో సత్యమంగళం వెంకట్రామయ్యర్ పంతొమ్మిది వందల పదవ దశకంలో వ్రాసిన ఈ పద్యము శాంతమ్మాల్ పరిస్థితికి చక్కగా సరిపోయింది. ఇది ఆమె ఒక్కరికే కాదు, మనలో ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. ఈ ప్రస్తుతం అనబడే దానిలో మనకు భగవాన్ అనుసంధానమై ఉండటానికి అవకాశం ఉంది. మనలో ఉన్న మౌనంగా కాక, హృదయ స్ఫురణగా కాక ఆయన ప్రత్యేకంగా లేరు. ఆమె భగవాన్ వద్ద సెలవు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు భగవాన్ బోధల సారాన్ని కలిగి ఉన్న ఉపదేశ సారమనే ముప్పది పద్యాలు గల పుస్తకము రేపు వస్తుంది, మీరు ఇంకొక రోజు ఉన్నట్లయితే నేను ఆ పుస్తకాన్ని మీకు ఇస్తాను అన్నారు. ఆవిడ మరొక దినం ఉండి ఉపదేశ సారం అనే పుస్తకం యొక్క కాపీని భగవాన్ నుండి తీసుకున్నారు. వెళ్ళిపోయే సమయంలో శాంతమ్మాల్ బాగా దుఃఖించారు. భగవాన్ ఆమెను, ఏడవద్దు, మీరు అరుణాచలాన్ని వీడుటలేదు, వెళ్ళి త్వరలోనే తిరిగి రండి అన్నారు. దురదృష్టవశాత్తు ఏడాది వరకు ఆమె తిరిగి రాలేకపోయింది. ఆమె లేనప్పుడు భగవాన్ జయంతి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సర్వాధికారిని పిలిచి శాంతమ్మలకు ఒక ఆహ్వాన పత్రికను పంపవలసిందిగా చెప్పారు భగవాన్. ఆ సమయంలో శాంతమ్మాల్ నిరుపేద, అనాథ అయిన వితంతువు. గురువుకు శిష్యునికి మధ్య గల దూరాన్ని భర్తీ చేయడానికి భగవాన్ తీసుకున్న శ్రద్ధను చూసి శాంతమ్మాల్ చలించిపోయారు. ఆమె డబ్బు అడుక్కుని చివరకు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆశ్రమానికి వచ్చేశారు. ఆమె వచ్చేసరికి భగవాన్ ఉన్నది నలుబది అనే బోధను వివరిస్తున్నారు. ఆయన చెప్పటం ఆపి ఆమె వైపు తిరిగి, మీకు దీని కాపీ అందిందా? మీకు కాపీని పంపమని వాళ్లకు చెప్పాను అన్నారు. భగవాన్ కరుణకు, వ్యక్తిగత శ్రద్ధకు చలించిపోయిన ఆమె, నేను ఈ గురువుగారితోనే ఉండిపోతాను, వేరెక్కడకు వెళ్లకుండా ఆయనకు వండి పెడతాను అని ప్రతినప్పున్నారు. మర్నాడు ఆమె భగవాన్తో ఇలా చెప్పారు. భగవాన్, మీ వద్ద ఉన్నంతకాలము నా మనస్సు ప్రశాంతంగా ఉంది. మీ నుండి దూరంగా వెళ్తే అశాంతితో బాధపడుతున్నాను. నేనేం చెయ్యాలి అని. మీ మనస్సు విశ్రాంతిగా ఉండే వరకు మీరు ఇక్కడే ఉండిపోండి అన్నారు భగవాన్.
మర్నాడు ఉదయం చిన్నస్వామి వైద్య చికిత్స కొరకు చెన్నై వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు ఉండవలసి వచ్చింది. చిన్నస్వామి లేనప్పుడు ఆశ్రమంలో వంట చేసేవారే లేరు. వంట పని చూసుకోవలసిందిగా శాంతమ్మాల్ని కోరారు. భగవాన్ వద్ద ఉండి ఆయనకు వండి పెట్టడం అనేది నా చిరకాల స్వప్నం. అది సువర్ణాకాశం అయింది. శాంతమ్మాள் వంటగదిలోకి ప్రవేశించినప్పుడు కొత్తగా వంటగదిలోకి వచ్చిన ఆమెను ఒంటరిగా వదిలివేయడం ఇష్టం లేక భగవాన్ అక్కడికి వెళ్ళి వంట పనిలో ఆమెకు సాయపడసాగారు. మంచి పాకశాస్త్ర ప్రవీణులే కాక తన భక్తుల అహంకారాలను వండి అరుణాచలానికి నివేదించడంలో ఆయన దిట్ట. నిజానికి కావ్యకంఠుల వారు ఈ విధంగా గానం చేశారు. ఓ భగవాన్, మీరు వంకలేని పాకశాస్త్రజ్ఞులు, కాకపోతే మాంసాహారాన్ని వండువారు. మీరు మా అహంకారాలన్నింటినీ వండి మీ తండ్రిగారైన అరుణాచలేశ్వరునికి నివేదిస్తారు. ఒకసారి వాడుకలోనున్న నూనె డబ్బా కారిపోవడం మొదలెట్టేసరికి శాంతమ్మలకి సమస్య ఎదురైంది. తనకు ఇంకొక డబ్బా లభిస్తే గనక చాలా వరకు సమస్యలు తీరిపోతాయని ఆమె భగవాన్తో అంది. భగవాన్ సమాధానం ఇవ్వలేదు. పది రోజుల్లో ఆరు పెద్ద డబ్బాలు రైల్వే స్టేషన్ నుండి రమణాశ్రమానికి పంపబడ్డాయి. పంపిన వారి పేరు చిరునామా లేదు. ఇప్పటికి కూడా వాటిని ఎవరు పంపారో తెలియదు. భగవాన్ శాంతమ్మల్ని పిలిచి, నువ్వు ఒక డబ్బా అడిగావు కదా, ఇక్కడ ఆరు ఉన్నాయి అన్నారు. మరొక పర్యాయము శాంతమ్మలకి కొంత డబ్బు అవసరమైంది. మూడు దినాల లోపల సరిగ్గా ఆమెకు కావలసిన డబ్బు ఆమెకు మనీ ఆర్డర్ ద్వారా పంపబడింది. దినపత్రికలో మహర్షి గురించిన వ్యాసాన్ని చదివిన శ్రీనివాసరావు అనే ఆయన ఆ డబ్బును పంపారు. ఆ వ్యాసంలో శాంతమ్మల్ అనే వంట మనిషి భగవాన్కి వంట చేసి పెట్టడానికి ఆశ్రమానికి వచ్చి ఉంటున్నారని చదివిన ఆయనకు ఆమెకు కొంత డబ్బు పంపాలనే ప్రేరణ కలిగిందట. శాంతమ్మల్ తర్వాతి కాలంలో ఈ రెండు సంఘటనల వలన భగవాన్ పట్ల పూర్తి విశ్వాసం ఉంటే చాలు అని రుజువైందని నాతో అన్నారు. ఒకరోజు భగవాన్ శాంతమ్మల్ వంటగదిలో వంట చేస్తున్నారు. భగవాన్ కూరను అదే పనిగా కలియదిప్పుతూ ఒక్కసారి ఆపి ఆమె వైపు చూశారు. శాంతమ్మాళ్ళు వెంటనే నిశ్చలంగా అయిపోయారు. నిశ్శబ్దము, శుద్ధమైన సంతోషం మిగిలి తక్కినవన్నీ మాయమైపోయాయి. శాంతమ్మాళ్ళు అమితమైన ఆనందాన్ని పొందుతూ ఉండిపోయారు. అలాగే కొంతసేపు అయిన తర్వాత భగవాన్ అటు ఇటు నడుస్తుండగా శాంతమ్మాళ్ళకి పరిసరాల జ్ఞానం కలిగింది. భగవాన్ కూరవంక చూస్తూ అన్నారు, ఇది పూర్తిగా ఉడికి శబ్దం రాకుండా అయిపోయింది. ఇప్పుడు మీరు సుగంధ ద్రవ్యాలను కలపవచ్చును. మనస్సును నిశ్శబ్ద స్థితిలో నిలిపి దానికి వివేకమనే సుగంధ ద్రవ్యాన్ని కలపాలి అని శాంతమ్మాల్ అర్థం చేసుకున్నారు. ఈ విధంగా రోజువారీ పనులలోనే బోధను మిళితం చేసేవారు భగవాన్.
మరొకసారి శాంతమ్మాల్ అప్పుడే ఏదో ఒక వంటకం వండటం పూర్తి చేశారు. అప్పుడు వంటగదిలోకి వచ్చిన భగవాన్ ఆ వంటకాన్ని రుచి చూడవలసిందిగా ఆమె భగవాన్ని కోరారు. భగవాన్ సరదాగా సరదాగా నవ్వుతూ ఇలా అన్నారు, మీకు తెలుసా, రాజులు వంటకాలను రుచి చూచుటకు కొంతమందిని నియమించి వారికి భారీగా జీతం ముట్ట చెప్పేవారు. మీరు నన్ను అదే పని చేయమంటున్నారు. మరి మీరు నాకేం జీతం ఇస్తారు అన్నారు. భగవాన్, నేను ఒక యాచకురాలిని, నేను నన్ను మాత్రమే మీకు అంకితం ఇవ్వగలను అన్నారు శాంతమ్మాల్. ఈ శరణాగతిని భగవాన్ హృదయపూర్వకంగా ఆమోదించారు. శాంతమ్మాల్ వంటలను అందరూ ఇష్టపడేవారు. అవి చాలా రుచిగా ఉండటమే కాదు, పూర్తిగా శరణాగతి చెందిన వారిచే వండబడ్డవి కాబట్టి. శాంతమ్మాల్ హాలులో జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి తెలిపారు. ఒకప్పుడు ఒక యూరప్ దేశస్థుడు ఆశ్రమానికి గుర్రపు బగ్గీలో వచ్చి తిన్నగా హాల్లోకి వెళ్లారు. అక్కడ ఆయన భగవాన్కు తాను వ్రాసిన కాగితాన్ని ఇచ్చారు. భగవాన్ దాన్ని చదివి ఆయన వైపు చూశారు. వెంటనే ఆయన కనులు మూసుకొని నిశ్శ నిశ్చలులైపోయారు. కొంతసేపు తర్వాత భగవాన్ కూడా కనులు మూసుకున్నారు. వారిద్దరూ మౌనంగా ఉన్నారు. వారి చుట్టుపక్కల ఉన్న మరికొందరు కూడా శాంతిలో మునిగిపోయారు. మధ్యాహ్నం భోజనానికి గంట కొట్టారు. అయినా కూడా భగవాన్ కానీ ఆ పాశ్చాత్యుడు కానీ కదల్లేదు. పన్నెండు గంటలకు ఇరువురూ కళ్ళు తెరిచారు. ఆ పాశ్చాత్యుడు పారవస్యంతో వెళ్ళిపోయాడు. భగవాన్ ఒకసారి, మీరెంత పాత్రను తీసుకొని సముద్రానికి వెళితే అంత నీరు నింపుకొని తెచ్చుకుంటారు. మీరు కేవలం ఒక కప్పు మాత్రమే తీసుకుని వెళ్తే కప్పు నీరు మాత్రమే తెచ్చుకుంటారు. అదే బకెట్ తీసుకుని వెళ్తే బకెట్ నిండా నీళ్లు తెచ్చుకోగలరు. ఆ సముద్రం మొత్తాన్ని దోచుకోండి. ఆ పాశ్చాత్యుడు సముద్రం మొత్తాన్ని కొల్లగొట్టుకోవడానికి వచ్చారు. భగవాన్ అపార అనుగ్రహాన్ని పొందటానికి ఆ పాశ్చాత్యుడు ఎంత భాగ్యశీలి అయి ఉంటారో అని శాంతమ్మాల్ నాతో అన్నారు. శాంతమ్మాల్ చెప్పిన మరొక ఆసక్తికరమైన సంఘటన ఒక హైందవ సన్యాసి గురించి. ఒకప్పుడు ఒక వృద్ధుడైన ఉత్తర భారతదేశానికి చెందిన సన్యాసి రమణాశ్రమానికి వచ్చి అక్కడ కొద్ది వారాలు ఉన్నారు. చివరి రోజున ఆయన భగవాన్ వద్దకొచ్చి ఆయన ఎదురుగా నిలబడి ఇలా అన్నారు, భగవాన్, రమణాశ్రమంలోని ప్రతిదీ నాకు పూర్తిగా సంతృప్తి ఇచ్చింది. ఇప్పుడు నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నా హృదయంలోని కోరికను తీర్చండి. భగవాన్ తాను అంతకు ముందు గాని అటు పిమ్మట గాని చేయని పని చేశారు. ఆయన లేచి నుంచొని సన్యాసి వద్దకెళ్ళి ఆయన్ని స్పర్శించారు. వారిద్దరూ ఆ విధంగా నుంచునే ఉన్నారు. ఆ సన్యాసి కన్నీళ్లతో భగవాన్ పాదాలపై పడే వరకు చక్కటి చిరునవ్వుతో పారవస్యంతో మునిగిన వాడై ఆయన భగవాన్ సన్నిధిని వీడి వెళ్ళిపోయారు. మైసూర్ మహారాజా వారిని గురించి వేరే ఎక్కడ భగవాన్ పుస్తకాల్లో లేని ఉదంతాన్నొక్కదాన్ని శాంతమ్మలు నాకు చెప్పారు. బ్రిటిష్ వారి హయాంలో మూడు వందల పైగా చిన్న చిన్న రాజ్యాలుండేవి భారతదేశంలో.
ప్రతి రాజ్యానికి ఒక రాజు, ఒక రాణి, కోట, సైన్యం ఉండేవి. ఈ రాజ్యాలలో పెద్దవి హైదరాబాదు, మైసూర్ రాజ్యాలు. మైసూర్ మహారాజు పండితుడు, కళలను సంస్కృతిని పోషించేవారు. ఒకరోజు ఎవరికీ తెలియకుండా ఆయన నిశిత రాత్రిలో భగవాన్ వద్దకొచ్చి మర్నాటి ఉదయం వరకు ఉండిపోయారు. ఆయన భగవాన్తో ఒంటరిగా మాట్లాడాలని కోరుకున్నారు. కానీ భగవాన్ అటువంటి అవకాశం ఇంతకుముందు ఎవరికీ ఇవ్వలేదు. ఆయన హాల్లో ఉన్న గిరిపైకి వెళ్ళిన భక్తులు ఆయన వెంట ఉండు ఉంటూ ఉండేవారు. అందుకని భగవాన్ ఆయనకు తను స్నానం చేసే ఎనిమిది అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పు గల స్నానపు గదిలో మాట్లాడడానికి ఆయనకు అవకాశం ఇచ్చారు. మహారాజు భగవాన్ పాదాలపై పడి దుఃఖించారు. ఆయన కన్నీరు భగవాన్ పాదాలను తడిపేసింది. అప్పుడు మహారాజా పైకి లేచి ఇలా అన్నారు, భగవాన్, వాళ్ళు నన్ను రాజును చేసి బలవంతంగా సింహాసనంపై కూర్చోబెట్టారు. ఈ కారణం వల్లే నేను మీ వద్దకు వచ్చి మీ సన్నిధిలో ఉండలేకపోతున్నాను. ఈ కొద్ది నిమిషాలే నా జీవితంలో మొత్తం విలువైనవి. ఇటుపై నేను ఇక్కడకు రాలేను. దయచేసి నన్ను ఆశీర్వదించండి అని. శాంతమ్మాల్ భగవాన్ మహారాజా గురించి అడిగినప్పుడు ఆయన పరిపక్వమైన పండు అని ఒకే ఒక వాక్యంలో చెప్పారు భగవాన్ అని చెప్పింది. ప్రతి సంవత్సరము తిరువన్నామలైలో కార్తీక దీపోత్సవం పది రోజుల పాటు వైభవంగా జరిగేది. అరుణాచలేశ్వరుని విగ్రహాన్ని టౌన్లో ఊరేగించేవారు. ఆ గొప్ప దృశ్యాన్ని చూడటానికి వేలాది మంది భక్తులు గుమికూడేవారు. ఈ భక్తుల్లో చాలామంది యాచకులు, సాధువులు, సన్యాసులు. వాళ్ళు భోజనం కొరకై ఆశ్రమానికి వచ్చేవారు. వారందరికీ భోజనం పెట్టబడేది. ఒక సంవత్సరము వారి రద్దీ తట్టుకోవడం కష్టం అనిపించింది ఆశ్రమ సేవకులకి. ఆ సంవత్సరము వారికి భోజనం పెట్టడం ఆపివేద్దామనుకున్నారు. ఆ నిర్ణయానికి వచ్చిన రోజు రాత్రి శాంతమ్మలకి ఒక స్వప్నం వచ్చింది. ఆమె భగవాన్ హాల్లో కూర్చుని ఉన్నారు. ఆమె ఏదో కీటకం వంటిది భగవాన్ పక్కన ఎగరటం చూచారు. క్రమేపీ అది పెద్దదిగా అయ్యి రెక్కలు గల పెద్ద ఎర్రని గుర్రం వల్లే మారిపోయింది. అది ముందు భగవాన్ చుట్టూ, తర్వాత మొత్తం ఆశ్రమం చుట్టూ ప్రదక్షిణ చేసి తిరిగి భగవాన్ వద్దకు వచ్చి తర్వాత మాయమైపోయింది. మర్నాడు ఈ కలకు అర్థమేమై ఉంటుందా అనే కుతూహలంతో శాంతమ్మ భగవాన్ వద్దకొచ్చారు. కార్తీక దీపోత్సవం సమయంలో దేవతలు, దివ్య పురుషులు, యాచకులు సాధువుల రూపంలో తిరువన్నామలైకి వస్తారు. కాబట్టి వారికి భోజనం పెట్టడం గొప్ప విశేషమన్నారు. మర్నాడు ఉదయం శాంతమ్మాల్ ఈ సంగతిని చిన్నస్వామికి తెలియజేయగానే ఆయన వచ్చే యాచకులు, సాధువులందరికీ భోజనం పెట్టడానికి ఏర్పాట్లు చేశారు. శాంతమ్మాల్కి కాంతివంతమైన వెలుగుల దృశ్యాలు కనిపిస్తూ ఉండేవి. నేను మొదటిసారి భగవాన్ వద్దకు వచ్చినప్పుడు సూర్యుడి వంటి గొప్ప కాంతి మధ్యలో భగవాన్తో కనిపించింది. తర్వాత నా భ్రూమధ్యంలో కాంతి కనపడసాగింది. మరొకసారి పెద్ద కాంతి భగవాన్ తల నుండే బయటకు వచ్చి హాలంతా నిండిపోయింది. ఆ కాంతిలో భగవాన్తో సహా అంతా మాయమైపోయింది. నేను అనే భావం మాత్రం ఒక కాంతితో నిండిన శూన్యం వల్లే ఉండిపోయింది. నేను ఈ విషయాన్ని భగవాన్కి చెప్పినప్పుడు అటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయని భగవాన్ చెప్పారు.
తాను ఎలా కనిపిస్తారో తెలుసుకోవడానికి ఎవరైనా అద్దంలో చూసుకోవాలి. కానీ ఆ వ్యక్తి ఆ ప్రతిబింబమే తానుగా భావించరాదు. జ్ఞానేంద్రియాలతోటి మనస్సుతోటి గ్రహించబడేది ఎన్నటికీ సత్యం కాదు. ఈ దృశ్యాలన్నీ మనస్సు కల్పించే భ్రమలే. ఎవరైనా వాటిని నమ్మితే వారి ఆధ్యాత్మిక ప్రగతి ఆగిపోతుంది. ఎవరికి ఈ దృశ్యాలు కనిపిస్తున్నాయో విచారణ జరుపు. ఎవరైతే సాక్షిగా చూస్తున్నారో తెలుసుకో. ఏ ఆలోచనలు లేని శుద్ధమైన ఎరుకలో నిలిచి ఆ స్థితి నుండి చలించకు అని భగవాన్ అన్నారు. ఒకప్పుడు ఉత్తర భారతదేశపు కొస నుండి ఒక వ్యక్తి ఆశ్రమానికి వచ్చి కొన్ని వారాల పాటు ఉండిపోయారు. ఆయన వెళ్ళిపోయే రోజు ఆయన భగవాన్ ఎదురుగా నిల్చొని ఇలా అన్నారు. భగవాన్, నేను వెళ్ళిపోతున్నాను. తిరిగి ఎప్పుడు వస్తానో తెలియదు. నిరంతరము మీ సన్నిధిలో ఉండగలిగే అంత భాగ్యం నాకు లేదు. దూర ప్రాంతంలో ఉన్న పాపి అయిన నన్ను గురించి ఆలోచించకుండా మీరు నాకు ఎలా సహాయపడగలరు? అందువల్ల నాకు మీ మనసులో చోటివ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అన్నారు. భగవాన్ ఇలా సమాధానమిచ్చారు. జ్ఞానికి మనస్సు ఉండదు. మనసు లేని వారు గుర్తుంచుకొనుటకు గాని ఆలోచించడానికి గాని ఎలా చేయగలరు? నేను ఈ విశ్వాన్ని పాలించే ప్రభువునకు మీ ప్రార్థన తెలియజేస్తాను. అది ఆయన పరిధిలోది. ఆ భక్తుడు వెళ్ళిపోయిన పిమ్మట భగవాన్ మా వైపు చూచి ఇలా అన్నారు. ఒక జ్ఞాని చుట్టూ చేరిన భక్తులపై ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుందని మనం భావిస్తారు, జనాలు భావిస్తారు. ఒక గురువు కనుక పక్షపాతం చూపిస్తే అతడు జ్ఞాని ఎలా అవుతారు? తనపై శ్రద్ధ చూపించి తనకు సేవ చేసేవారిని చూసి ఉబ్బిపోవటానికి అతనంత మూర్ఖుడా? దూరం అనేది లెక్కలోనికి వస్తుందా? తనను తాను సమర్పించుకొని అహంకారాన్ని శాశ్వతంగా వదిలేసిన వాణ్ణి చూసి గురువు సంతోషపడతారు. అటువంటి వ్యక్తి ఎక్కడున్నా అతని పట్ల శ్రద్ధ వహిస్తారు. అతడు ప్రార్థన చేయవలసిన అవసరం లేదు. దైవం అతడు కోరకుండానే అతన్ని రక్షిస్తారు. అప్పుడు భగవాన్ ఒక ఉదాహరణ ఇచ్చారు. కప్ప ఎప్పుడూ కమలం యొక్క కాడను అంటిపెట్టుకొని దానికి సమీపంలో ఉన్నప్పటికీ తేనెటీగ దానిలోని మకరందాన్ని గ్రహించి వెళ్ళిపోతుంది. అవి దూరం నుండి వస్తాయి, తేనెను గ్రహిస్తాయి, ఎగిరిపోతాయి. అది నిజంగా ధన్యజీవి. ఒకసారి దక్షిణాది నుండి ఇద్దరు స్త్రీలు భగవాన్ వద్దకొచ్చారు. వారిలో ఒకరు గురువు వల్లే, రెండవ వారు శిష్యుని వల్లే నటించసాగారు. వారు హాల్లోనికి రాగానే ఒక స్త్రీ ఒక పెద్ద ఆసనాన్ని తన గురువు కొరకు పరిచి ఆమెను దానిపై కూర్చుండబెట్టారు. భగవాన్కి నమస్కరించి వచ్చి తన గురువు ఎదురుగా కూర్చున్నారు. తిరిగి భగవాన్ వద్దకెళ్ళి మోక్షాన్ని పొందుటకు ముక్తి మార్గాన్ని బోధించమని కోరారు. భగవాన్ మౌనంగా ఉన్నారు. అప్పటికి సాయంకాలం కావస్తుంది. ఆ రాత్రికి రైల్లో తాము వెళ్ళిపోవాలి కనుక ఆమె బాధపడ్డారు. స్వామి, మాకు బోధించండి, ఆలస్యమైపోతుంది అని ప్రాధేయపడ్డారు. కొంతసేపటి తర్వాత ఆమె మరలా భగవాన్కి గుర్తు చేసింది. చివరకు ఉద్రేకం చెంది ఆమె అడిగారు, స్వామి, మాకేమైనా చెప్పండి. అందరూ అజ్ఞానాన్ని గురించి మాట్లాడతారు. అజ్ఞానం అంటే ఏంటి? దయచేసి దాన్ని మాకు వివరించండి అన్నారు.
భగవాన్ మురుగునార్ వైపు తిరిగి కరుణతో ఇలా అన్నారు, ఎవరు అజ్ఞానులు అని అంతరంగంలో విచారణ జరపమనండి ఆమెను అని. మురుగనార్ ఆ స్త్రీల వైపు తిరిగి, మీకు దీక్ష ఇవ్వడం అయిపోయింది, ఇంకా మీరు వెళ్ళవచ్చు అన్నారు. నిరాశతో ఆ స్త్రీలు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. తర్వాత భగవాన్ ఆ సంఘటన గురించి ఇలా అన్నారు, ప్రతి పని హడావిడిగా చేయబడాలి. ప్రతి వారికి ఏదో ఒక రైలు అందుకోవలసి ఉంటుంది. వారు హడావిడిగా ఈ స్వామి వద్దకు వచ్చి ముక్తి మోక్షము అనబడే పార్సిల్ తీసుకొని వెళ్ళాలి అనుకుంటారు. వాళ్ళు అక్కడ కొంత ఇక్కడ కొంత చదివి మోక్షానికి సిద్ధంగా ఉన్నారనుకుంటారు. ఎవరు మోక్షాన్ని కోరుకుంటున్నారు? ఎవరికి ముక్తి కావాలి? అంతరంగంలోనికి తిరిగి హృదయంలో పరిపూర్ణంగా నిండి ఉన్న మౌనంగానే తానుండక బాహ్యంలో తిరుగుతూ శాంతి లేక అలజడి చెందుతూ ఉంటారు. ప్రతిదీ ఇప్పటికే లోపలే ఉంది. ఎవరైతే వెతుకుతున్నారో వెతకబడేది కూడా వారే. నిశ్చలత్వమే సత్యం. శాంతమ్మ శ్రద్ధతో వీటిని వ్రాసి ఉండకపోతే ఇటువంటి సంఘటనల వివరాలు సాధకులమైన మనకు లభ్యమయ్యేవి కాదు. అద్భుతమైన పాకశాస్త్ర ప్రవీణురాలే కాకుండా శాంతమ్మాలు చాలా బలమైన స్త్రీ కూడా. ఒకరోజు ఒక పెద్ద పాత్రలో సాంబారు మరుగుతోంది. భగవాన్ అకస్మాత్తుగా వంటగదిలోకి వచ్చారు. ఆ పాత్ర ఎంత పెద్దదంటే దాన్ని మొయ్యడానికి సాధారణంగా ముగ్గురు మనుషులు కావాలి. ఆ సాంబారు అప్పటికే బాగా మరిగిపోయినందున దాన్ని పొయ్యి మీద నుండి క్రిందికి దింపమని వెళ్ళి చెప్ చెప్పి వెళ్ళిపోయారు భగవాన్. ఆ చుట్టుపక్కల ఎవరూ లేనందున శాంతమ్మాలు ఏ మాత్రం ప్రయాసపడకుండా ఆ పాత్రను దించి పక్కన పెట్టేశారు. అది చేసిన తర్వాత ఆమె ఆశ్చర్యంతో అనుకున్నారు, ఇది భగవాన్చే చేయబడ్డ అద్భుతమే. మామూలుగా ఒక స్త్రీ దాన్ని తాకను కూడా లేదు, కానీ భగవాన్ చెప్పారు కాబట్టి నేను దాన్ని ఎత్తి అవతల పెట్టగలిగాను. అంత ప్రగాఢమైన విశ్వాసం గల స్త్రీ ఆమె. శాంతమ్మాల్ పల్లాకుత్తులో ఉండే సాధువుల పట్ల దయగాను వారికి సహాయకారిగాను ఉండేవారు. వారి భోజనాన్ని వారే వండుకోవలసి ఉంది కనుక వారు చేసుకోలేనివి ఊరగాయ, పచ్చళ్ళు, తీపి పదార్థాలు, ఆశ్రమంలో తయారు చేయబడ్డ రుచికైన రుచికరమైన పదార్థాలు వారికి పంపుతూ ఉండేది కూడా. ఇదంతా భగవానికి చెప్పే చేస్తుండేది. ఒకప్పుడు ఎక్కువ రకాల కూరగాయలను ఉపయోగించి తయారు చేయబడిన అవియల్ అనే రుచికరమైన దక్షిణాది వంటకాన్ని ఆశ్రమంలో తయారు చేశారామె. భగవాన్ శాంతమ్మాలను పక్కకు పిలిచి, మురుగనారుకు అవియల్ అంటే ఇష్టము, మురుగనారుకు అవియల్ని ఎవరిస్తారు అన్నారు. శాంతమ్మాళ్ళు వెంటనే వంటగదిలోకి వెళ్ళి అవియల్ని పార్సల్ చేసి పల్లాకొత్తుకు పరుగున వెళ్లారు. మురుగనారు భిక్ష కొరకు టౌన్కు వెళ్ళి ఉన్నందున ఆయన అక్కడ దొరకలేదు. ఆమె దారిలో ఆయన్ను పట్టుకొని భగవాన్ ఆయన కొరకు అవియల్ పంపిన విషయాన్ని చెప్పారు. తన సద్గురువుకు గల కరుణను చూసి మురుగనారు బిగ్గరగా ఏడ్చేశారు.
వృద్ధురాలైన పిదప శాంతమ్మాళ్ళు ఆమె ఆశ్రమానికి భౌతికంగా సేవ చేయలేనని భావించారు. ఆశ్రమంపై భారంగా ఉండటం ఇష్టం లేక ఆమె ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోవాలని అనుకున్నారు. ఆ రాత్రి భగవాన్ ఆమె స్వప్నంలో కనిపించి, ఎక్కడికి వెళ్తారు శాంతమ్మాల్ మీరు? మిమ్మల్ని ఎవరు కనిపెట్టి ఉంటారు అన్నారు. తానే ఆమెను కనిపెట్టి ఉంటానని భగవాన్ ఆమెతో పరోక్షంగా చెప్పారన్నమాట. శాంతమ్మాళ్ళు తన చివరి రోజుల వరకు కూడా ఆశ్రమంలో ప్రశాంతంగానే గడిపారు. రేపు ఇంకొకరి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.